అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ఘాటు మార్కెట్ రేట్ ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి, రైతులు కన్ఫ్యూజ్ పడకుండా. ఒకసారి డేట్ మారితే రేటు మారిద్ది అని కూడా చెప్తున్నా. డేట్ చూసుకుంటే ఫిబ్రవరి 9, 2026, ఈరోజు సోమవారం. సరుకులు చూసుకుంటే 77,000 మిర్చి బస్తాలు అయితే రావటం జరిగింది. సెలవుల్లో కూడా ఒక 10,000 దాకా అటు కొత్త కానీ ఏసీ కానీ రావడం జరిగింది. ఏదైనా ఏసీ శాంపిల్స్ కూడా 40-50 వేలకి పెడుతున్నారు. యార్డు ఏ విధంగా ఉందో మీరు పొద్దున వీడియోలో చూసుంటారు. సరే, ఇంకా లేట్ చేయకుండా ఈరోజు మార్కెట్ పొజిషను, మార్కెట్ ధరలు, ఏ రకాలకి డిమాండ్ ఉంది, ఏ రకాలకి ఎట్లా ఉంది అసలు అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో తెలుసుకునే ముందు రైతు సోదరులకు ప్రత్యేకించి చెప్పేది ఏం లేదండి, వీడియో చూస్తున్నప్పుడే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్తగా చూసేవాళ్ళు కానీ పాత రైతులు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం అసలు మొదలు పెడదాం. ముందుగా మనం సీడ్ రకాల గురించి చూద్దాం. కర్నూలు డీడీ చూస్తే మార్కెట్ అయితే బాగానే ఉంది. 20,000 కానించి మొదలుకొని 27,000 దాకా జరుగుతుందండి కర్నూలు డీడీ. దేవనూరు డీలక్స్, ఇంకా 341 341 కూడా మార్కెట్ కూడా 20,000 కానించి మొదలుకొని 25,000 దేశవాళీ ఎక్కువగా జరిగితే, సూపర్ అయితే బద్దె టైప్ అయితే 25,500 341 దేశవాళీ. భద్రాచలం 24,000 24,500 జరుగుతుంది భద్రాచలం. ఏదైనా భద్రాచలం కూడా క్వాలిటీ పరంగా బాగా కార్పెట్ కలరు ఉంటే ఒక 200-300 పిచ్చి రేటు జరగవచ్చు. 24 నుంచి 24,000 ఎక్కువగా జరుగుతుంది 341. నెంబర్ 5 కూడా 20,000 కానించి 24,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి కొత్త మిర్చి రకాలు. టోటల్గా అసలు మార్కెట్ మీరు ధరలు చెప్తున్నారు కానీ మార్కెట్ పొజిషన్ ఎలాగుందని చెప్తే, నేను చూసిన మార్కెట్, తిరిగిన మార్కెట్టు, వ్యాపారస్తులను కనుక్కున్న మార్కెట్, జరుగుతున్న మార్కెట్ చూస్తే స్టడీ మార్కెట్టే. మొన్న శుక్రవారం ఏ విధంగా జరిగిందో అదే విధంగా స్టడీ మార్కెట్టే. ఇప్పుడు తేజ మార్కెట్ చూస్తే, ఎందుకంటే ఇవాళ సరుకులు ఎక్కువ వచ్చిన దాంట్లో తేజ సరుకులు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి ఏదన్నా మార్కెట్ జంకిద్ది ఏదన్నా ఉందని చూస్తే ఏం లేదండి. 13-14 వేలు కానించి 18,000 దాకా ఎక్కువగా కొంటున్నారు. ఆ 18 నుంచి 18,500 సూపర్ క్వాలిటీ అయితే Teja heavy deluxe number 1 quality అయితే 18,500, ఎక్కువగా 18,000. అంటే నాకు స్టడీ మార్కెటే కనపడింది. తర్వాత 334 సూపర్ 10 మార్కెట్. ఈ మార్కెట్ చూసుకుంటే అటు 13, 14 బాగా ఇగురు పిక్కలు 16 దాకా, 18, 19 కొద్దిగా మెతక రకాలు, 20 కానించి 23, 20, 21,000, 22,000 బెస్ట్, 23,000 డీలక్స్ అండి. 334 కానీ సూపర్ 10 కానీ నాటు రకాలు, దేశవాళ రకాలు 23,000 రూపాయలు డీలక్స్ కొంటున్నారు. తర్వాత మనకి ఈ సీడు రకాలకు సంబంధించి బుల్లెట్ కానీ బంగారం కానీ రెండు రకాలు కూడా అటు 18,000 కానించి మొదలై మీడియం క్వాలిటీలు, డీలక్స్ క్వాలిటీలు 22,000 అండి. అటు 273 కుబేరా కూడా 22,000 దాకా జరుగుతుంది మార్కెట్లో. ఎందుకంటే సీడ్ రకాలు అనేది ఇంపార్టెంట్ అయిపోయింది మార్కెట్కి. సేల్స్ పరంగా కావచ్చు, ఎక్స్పోర్ట్ పరంగా కావచ్చు, స్టాకుల పరంగా కావచ్చు, అవసరాల కోసం ముందు ముందు రోజుల కోసం సీడు రకాలు అనేది మార్కెట్ జంకట్ల అంతే ఉంది, స్టడీగా వెళ్తుంది, సాగుతుంది, తగ్గేది లేదు పెరిగేది లేదన్నట్టుగా ఉంది. 27,000 రూపాయలు డీడీ జరిగితే ఆ రకాలు ఎట్లున్నాయో ఇవి కూడా 22,000 దాకా జరుగుతున్నాయి 273 కుబేరా. తర్వాత మనకి సెగ్మెంట్లో బ్యాడిగి రకాలు, బ్యాడిగి రకాలు కూడా మార్కెట్ అయితే బాగానే ఉంది. కాకపోతే నేను బ్యాడిగి రకాల్లో 355 బ్యాడిగి వస్తున్నాయి కానీ కొంచెం మార్చు అంటే కొంచెం పండ్లు మెతకలు వస్తున్నాయి. డీలక్స్ క్వాలిటీ అయితే అంటే ఎక్కడ కూడా మచ్చ లేకుండా పండు లేకుండా మెతక రకం కాకుండా డీలక్స్ క్వాలిటీ అయితే 355 బ్యాడిగి 25,000 జరిగితే దానికి 5531 సింజెంటా బ్యాడిగి పోటీగా 21, 25,000 జరుగుతుంది. దానికి దీనికి 355 బ్యాడికి సింజెంటా బ్యాడికి 5,000 6,000 డిఫరెన్స్ ఉండే మార్కెట్ రెండు ఒకే ప్లాట్ఫామ్ మీద ట్రావెల్ చేస్తున్నాయి. రెండు ఒకే విధంగా మార్కెట్ ధర ఉందండి. సింజెంటా కానీ 355 బ్యాడికి కానీ 2043 కూడా 35,000 దాకా జరుగుతుంది క్వాలిటీని బట్టి. హెవీ డీలక్స్ అయితే ఇంకొక 500 పెరుగుద్ది. ఎందుకంటే బ్యాడిగి రకాలకి, సీడ్ రకాలకి, నాటు రకాలకి డిమాండు పెరిగినా తగ్గినా అది వేరే భాగం, కానీ ఒకే విధంగా జరుగుతుందంటే స్టడీ మార్కెట్ అన్నట్టు లెక్క, ఒకే విధంగా జరుగుతుంది మార్కెట్ ఇవి. తర్వాత మనకి ఆర్మూరు కానీ క్లాసిక్ కానీ మంచి ధరే ఉంది మార్కెట్లో. ఎందుకంటే ఎప్పుడైతే 334 మార్కెట్లో షార్టేజీ కనపడిందో దానికి అల్టిమేట్ అంటే దానికి ఇండివిజువల్గా కనపడుతుంది ఒక్క క్లాసిక్, సేమ్ సెగ్మెంట్ లాగానే ఉంటుంది క్లాసిక్. అది కూడా 17,500 18,000 దాకా జరుగుతుంది. కాకపోతే కత్తు వేరు ఉంటుంది, దగ్గరికి వెళ్తే కానీ మనకు అర్థం కాదు, ఆహా ఇది క్లాసిక్ అని. దూరం చూస్తే 334 లాగానే ఉంటుంది. ఆరుమూరు కూడా 18,000 దాకా జరుగుతుంది. కొన్ని తేజ సెగ్మెంట్లు, తేజ, రోమి, షార్కు, ఈ ఆరుమూరు, ఈ క్లాసిక్ రకాలన్నీ ఏసీ రకాలకి దీనికి పెద్దగా తేడా లేదండి. ఒకే విధంగా మార్కెట్ ధరలు అనేవి జరగటం జరుగుతుంది ప్రజెంటు.
ఇవి కూడా అటు కొత్త 18,000 దాకా జరిగితే క్లాసిక్ 17,500 దాకా జరుగుతుంది. ఏసీ కూడా అంతే ఉంది. మనకి షార్క్ విషయానికి వస్తే షార్క్ అయితే 14,000 కానించి మొదలుకొని మీడియం క్వాలిటీలు పండ్లు లేకుండా, డీలక్స్ అయితే 17,500 రూపాయలు, 17,000 నుంచి 17,500 దాకా జరుగుతుంది షార్కులు. రోమీ 26 విషయానికి వస్తే రోమీ 26 కూడా మార్కెట్లో క్వాలిటీ ఉండాలి కానీ 18 నుంచి 18,500 అంటే స్టడీ మార్కెటే. తేజాలు కూడా సెగ్మెంటు కొంచెం సరుకులు ఎక్కువ రావటం వల్ల జంకిద్దేమో మార్కెట్ అని రాత్రి కానీ తెల్లారుజామున కానీ ఆలోచన కలిగింది సరుకులు చూసి. ఏం లేదండి, స్టడీ మార్కెటేగా నడుస్తుంది. రోమీ 26 కూడా 18 నుంచి 18,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. తర్వాత మనకి క్లాసిక్ అన్నా ఈ 1081 సువర్ణ బ్యాడిగి, ఇది కూడా 25,000 దాకా మార్కెట్ జరుగుతుందండి. ఎందుకంటే బ్యాడిగి వెరైటీలు కూడా ఇదే రేట్ నడుస్తుంది. ఒక పక్క డీడీ సెగ్మెంట్ లాగానే ఉంటుంది, కాకపోతే లైట్ రంగు బ్యాడిగిలో సువర్ణ బ్యాడిగి టైప్గా ఉంటుంది కాబట్టి ఇది కూడా 24 నుంచి 25, 19, 20,000 మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. తర్వాత ఎల్లో మిర్చి కూడా 33, 34, క్వాలిటీని బట్టి 35, ఇది కూడా స్టడీ మార్కెటే. ఒక్కసారిగా స్పీడ్గా వెళ్ళి 47, 48, 49 వేలు వెళ్ళేది. 2 వారాల నుంచి, గత 2 వారాల నుంచి కూడా కొంచెం స్లో మూమెంట్ అయ్యి అట్లా 33, 34, 35 కాడ బ్రేక్ అవటం జరిగింది. ప్రస్తుతానికి ప్రజెంట్ ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. తాళ్ళు చూసుకుంటే డీడీ తాలు 10,000 కానించి 15,000 దాకా జరుగుతున్నాయి. డీడీ తాలు కానీ, 341 తాలు కానీ, నెంబర్ 5 తాలు కానీ, సీడు రకాలు, నాందారి సీడు రకాలకు సంబంధించి కూడా అవి కూడా నాందారి సీడు రకాలు కూడా 20,000, 21,000, 22,000 దాకా జరుగుతున్నాయండి. కృష్ణా 604 అని, 412 అని, 404 అని రకరకాలుగా ఉన్నాయి నాందారి సీడ్ రకాలు కూడా పేర్లు. సీడు అంటేనే కొంచెం మార్కెట్ బాగుంది కాబట్టి ఇవి కూడా మార్కెట్లో 15,000 దాకా జరిగితే, తేజ 12,000, 12,500 దాకా మంచి రంగునున్న తాలు దొరుకుతున్నాయి. ఇంకా 334 తాలు కానీ, బ్యాడిగి తాలు, 6-3 తాలు ఇవన్నీ కూడా 8,000, 9,000, 10,000 క్వాలిటీని బట్టి జరుగుతున్నాయి. టోటల్గా మార్కెట్ అయితే నాకు స్టడీ మార్కెట్ అనిపించింది. ఎందుకంటే సరుకులు ఇలా కొంచెం మూమెంట్కుంటే మార్కెట్ ఎలా ఉంటుందో అనుకున్నా కానీ స్టడీ మార్కెట్ అనండి టోటల్గా. ఇదండి మార్కెట్. కొన్ని రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా నేను. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.